ఏమన్నా ఆటో ఉంటే.
మేము కడప సిఎన్పురం పెట్రో పోలీస్ పెట్రోల్ బంక్ వద్దన మేము నివాసం ఉంటున్నాము. దాదాపు పదహారు వందలు సిఎన్పురంలో ఉంటున్నాయి. పక్కనే సిఎన్పురంలో ఆ పెట్రోల్ బంక్ ఒకటి పెట్టినారు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు సిఎన్జి అంటే గ్యాస్ ప్లాంట్ ఒకటి ఓపెన్ చేస్తున్నారు, కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. దయచేసి ఆ గ్యాస్ ప్లాంట్ మా ఆ ఏరియాలో ఆ ఇండ్ల ఇండ్ల దగ్గర వద్దని మేము ప్రొటెక్ట్ చేస్తున్నాము. కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చినాము, తర్వాత మున్సిపల్ కమిషనర్ వారికి రిపోర్ట్ ఇచ్చినాము, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చినాము. దయచేసి ఆ కన్స్ట్రక్షన్ ఆపవలసిందిగా మా సిఎన్పురం వాసులందరూ అన్ని కుటుంబాల తరఫున మేము రిప్రజెంటేటివ్ చేసి మీకు విలేకరులకు తెలుపుతున్నాం. ఈరోజు కమిషనర్ గారు వచ్చి ఆ వర్క్ను ఆఫ్ చేయించినారు. తర్వాత ఇంకా ఆర్డీఓస్ ఆఫీసు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా స్టాప్ చేయమని వాళ్ళ ఫోన్ చేసి ఫోన్ ద్వారా వాళ్ళకి చెప్పినారు. కాంట్రాక్టర్కు అయ్యా స్టాప్ చేయండి వరకు పబ్లిక్ ప్రొటెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ వర్క్ను స్టాప్ చేసి మీరు ఎక్కడన్నా మీరు కన్స్ట్రక్ట్ చేయండి అని వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు.
సియోన్పురం హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్ పక్కన ఖాళీ స్థలంలో సిఎన్జి గ్యాస్ ప్లాంట్ నెలకొల్పుతున్నారు. అది ప్రభుత్వ గ్యాస్ ప్లాంటు. కానీ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజల మధ్యలో సంసారం చేసే సంసారాలు చేసే కుటుంబాల దగ్గరికి వచ్చి గ్యాస్ పెట్టి అది టౌన్ ప్లానింగ్ నామ్స్ ప్రకారము లేకుండా ఇళ్ల గోడలు కూడా కూలిపోయే పరిస్థితుల్లో గునాదులు తవ్వినారు. మేము పైప్ లైన్లు కూడా వేసినారు. అక్కడ మాకు వాటర్ పైప్ లైన్ ఉండాది, ప్లస్ అలాగే కాలువలు ఉన్నాయి మురికి కాలువలు పోవడానికి, అవి కూడా పగలగొట్టి ఈరోజు అక్కడ ఇది జనజీవనం అస్తవ్యస్తం ఆగునట్లుగా కారకులు అవుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం అధికారులను కూడా, అయ్యా మీరు కట్టండి, ప్రజలకు సౌకర్యంగా ఉండేటి మౌలిక వసతులు కల్పించడంలో మీరు చేసేదానికి మేము ఎక్కడా అడ్డుపడం. కానీ ప్రజలకు భయభ్రాంతులకు గురై అశాంతితో అక్కడ సంసారం చేసేదానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ప్రజలు సక్రమంగా ప్రశాంతంగా ఉండాలంటే అక్కడ గ్లాస్ ప్యాంట్ లేకుండా ఉంటే వాళ్ళు అక్కడ జీవించడానికి భయభ్రాంతులకు గురి కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ పెట్టద్దనేసి మేము అధికారులను కోరుతున్నాం. కాంట్రాక్టరు అహంకారంగా మీరెవరు మమ్మల్ని ఆపడానికి అనేసి పోలీసుల ద్వారా ఎస్పీ దగ్గరికి పోతామనేసి అక్కడున్న ప్రజలను భయపెడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికి మూడు సార్లు చెప్పినాం, మీరు పదే పదే వచ్చి ప్రజలకు ఇబ్బందికరం చేస్తే మేము ప్రజలు తిరుగుబాటు చేస్తే మీరు తట్టుకోలేవు అనేసి హెచ్చరిస్తున్నాం కాంట్రాక్టర్ని.